Tirupati జిల్లా సూళ్లూరుపేటలో జనసేన పార్టీ నూతన కార్యాలయాన్ని ప్రారంభించారు. ఎన్డీఏ ఉమ్మడి తిరుపతి ఎంపీ అభ్యర్థి వరప్రసాద్, తిరుపతి టీడీపీ పార్లమెంటు ప్రధాన కార్యదర్శి వేనాటి సతీష్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. చిరంజీవి సేవా సంఘ అధ్యక్షులు చిరంజీవి సేవా సంఘ అధ్యక్షులు మాపాష ఆధ్వర్యంలో జనసేన పార్టీ మండల అధ్యక్షులు ఆవల రమణ పర్యవేక్షణలో జన సైనికులు అతిథులకు ఘన స్వాగతం పలికారు. అనంతరం వారి చేతుల మీదుగా పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సతీష్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని రావణ కాష్టగా చేశారని ఆరోపించారు. ప్రశాంతమైన పట్టణాన్ని భయాందోళనకు గురి చేస్తున్నారని వైసీపీని విమర్శించారు. వరప్రసాద్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డిని నాయకుడు అనకూడదు, గృహంకారి అనాలి అని అన్నారు. ప్రజాస్వామ్యంలో జగన్మోహన్ రెడ్డి లాంటి అవినీతిపరుడు, గృహంకారి ఉండకూడదని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన కార్యకర్తలు, వీర మహిళలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
వెంకటగిరి ఇన్ఛార్జ్ బూడిద వెంకటస్వామి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకం ఎంతటి దుర్మార్గంగా ఉంది అనేది ప్రతి ఒక్కరం గమనిస్తూ ఉన్నాం. రాష్ట్రం సంగతి అటుంచితే సూళ్లూరుపేట నియోజకవర్గం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రశాంతమైన నియోజకవర్గం. అటువంటి నియోజకవర్గంలోనే వైసీపీ వారు వారం రోజులు గడువు ఉంటే నామినేషన్లకి ఆ వారం రోజుల్లోనే వాళ్ళ పార్టీ నాయకులు ఇద్దరు కుమ్ములాడుకొని బజార్ వీధుల్లో ఒక భయాందోళనకర వాతావరణాన్ని సృష్టించిన సంఘటన మీరు చూశారు. దాన్ని మనం పారదోలి ప్రశాంతమైన వాతావరణాన్ని నెలకొల్పాలనంటే ఎన్డీఏ కూటమి అభ్యర్థి సూళ్లూరుపేట తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నెలవరి విజయశ్రీ గారిని మరియు బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఎంపీ వెలగపల్లి వరప్రసాద్ గారిని ఇద్దరిని రాబోయే పదమూడో తేదీన జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద విజయశ్రీ గారికి మరియు ఎన్డీఏ కూటమి బీజేపీ పార్టీ తరఫున కమలం గుర్తుగా వెలగపల్లి వరప్రసాద్ గారికి ఇద్దరికి మనం ఓట్లేసి మంచి మెజారిటీతో గెలిపిస్తే సూళ్లూరుపేట నియోజకవర్గం అభివృద్ధి బాటలోనూ మరియు శాంతియుతంగానూ ఉండేదానికి అవకాశం ఉంటుందని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి ఎక్కువైపోతుంది, రోజు రోజుకి అహంకారం పెరిగిపోతుంది, నిరంకుశ పాలన ఎక్కువైపోయింది. చివరికి ఎంతగా దిగజారాడంటే భారతదేశ చరిత్రలో ఒక ముఖ్యమంత్రి తనే సారాయం అమ్ముకోవడం కానివ్వండి, ప్రజాస్వామ్య చరిత్రలో ఒక ముఖ్యమంత్రి అంతకు దిగజారి చివరికి చౌకబారిన ఒక నాటు రకమైన మద్యపానం కూడా వారు విక్రయించి ఆ వచ్చిన ఆ విధంగా పార్టీనంతా కూడా మేము కాపాడుకుని ఇటుక ఇటుగా పెంచుకుంటే మా ఎవరు కూడా విలువ ఇవ్వకోకుండా ఇరవై తొమ్మిది ఎస్సీ ఎస్సీ ఎమ్మెల్యేలు ఇరవై ఏడు మందిని మార్చి మా అందరిని కూడా అవమాన పెట్టిన నాయకుడు నాయకుడు కనకూడదు, దురహంకారి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజాస్వామ్యంలో అలాంటి అవినీతి పరుడు కానీ దురహంకారి కానీ ఉండకూడదు. మరలా మరలా తిరిగి చెప్తున్నా, ప్రజలు కనుక మేల్కొనకపోతే, ప్రజలు కనుక ఆలోచించకపోతే మరలా అవినీతితో వచ్చిన డబ్బులతో మరలా గెలుచుకోవడానికి ప్రయత్నం చేసి మరలా అవినీతి చేస్తాడు. కనుక చేతులు జోడించి కోరుతున్నా, జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు గొప్ప ఆలోచన ఏంటంటే చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారట ఒక కట్లపాము లాంటి వ్యక్తి అట. కట్లపాము ఏ విధంగా తన పా పిల్లలనే తనే తింటదో జగన్మోహన్ రెడ్డి గారు కూడా నాసి రకమైన మందులు, గంజాయిలు, అవినీతి మైన్లు తీసుకుని ప్రజల దగ్గరే, వాళ్ళ బిడ్డ సమానమైన ప్రజల దగ్గరే తీసుకుంటున్నాడు. కనుక దయచేసి తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె నుంచి దించవలసిందే అని చెప్పి మరొక్కసారి చేతులు కోరుతున్నా. తెలుగుదేశం నాయకుల్ని మా బీజేపీ తరఫున, నా తరఫున, అలాగే జనసేన నాయకులను, కార్యకర్తల్ని నా తరఫున, నా బీజేపీ తరఫున, నా కుటుంబం తరఫున చేతులు జోడించి కోరుతున్నా. ఎందుకంటే ఒక సమర్థవంతుడు కావాలా, ఇక్కడ అనుభవంతుడు కావాలా, సామాజిక న్యాయ స్ఫూర్తితో ఉన్న వ్యక్తి కావాలా ఇక్కడ తిరుపతి ఎంపీగా. అంతే తప్ప ఎక్కడో బటన్లు, పుంగనూరులో బటన్లు, పీలేరులో బటన్లు ఉండే వ్యక్తి వద్దు, అనుభవంతుడు కావాలి. నన్ను గెలిపించుకోమని కోరుకుంటూ ఈ కీలకమైన సమయాన్ని ఒక్కటి కూడా విడిచిపెట్టుకోకుండా సతీష్ రెడ్డి గారికి మరలా ఒక్కసారి నేను కోరుతున్నా, ఇది చాలా కీలకమైన ఎన్నికలు, చంద్రబాబు గారు రావాల్సిన ఆవశ్యకత ఉంది అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.